Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో మంచి మన పొడుగు వంకాయల కర్రీ అన్నమాట. మంచిగా ఇది సీజన్ కాబట్టి ఫ్రెష్ ఫ్రెష్ లేత లేత మన గుంటూరు వంకాయలు అంటారు మామూలుగా. యాక్చువల్లీ గుంటూరులో ఎక్కువ దొరుకుతాయి అన్నమాట. ఎంత బాగుంటాయో అసలు. వేసిన 5-10 నిమిషాలు, 5 నిమిషాలే అనుకోండి, ఇక 5 నిమిషాల్లో మెత్తగా మగ్గిపోతుంది. కూర కూడా చాలా చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది అనమాట అసలు. కొద్దిగా నూనె ఎక్కువ వేసుకొని ఈ నవనవలాడే వంకాయలతో మెత్తగా కూర వండుకొని తింటుంటే మజా మజా టేస్టీ టేస్టీగా ఉంటుంది. అలాగే మన టమాటోస్ కూడా ఇప్పుడు సీజన్ కదా, ఫ్రెష్గా ఎర్ర ఎర్ర టమాటాలు బాగా దొరుకుతున్నాయి. సో మంచిగా టమాటాలు వంకాయలు మిక్స్ చేసి కూర వండుకుందాం. దానికి కావాల్సినవి అన్ని సింపుల్ ఇంగ్రీడియంట్సే. మెయిన్ ఇంగ్రీడియంట్స్ వంకాయలు, ఈ కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు కామను. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి, టమాటాలు వేస్తున్నాం కాబట్టి. కొంచెం మెంతి పౌడరు నేను ఇప్పుడే ఫ్రెష్లీ గ్రైండ్ చేశాను అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కామనే. ఇంక ఇవన్నీ కామన్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ఇందులో మనం నథింగ్ స్పెషల్, కానీ నేను చేసే స్టైల్లో ఎలా ఉంటుందో చూపిస్తాను. అయితే ఈరోజు ఉల్లిపాయలు ఎక్కువ ఉన్నాయి కదా, కొత్త ఉల్లిపాయల కారణంగానో ఏమో తొక్కలు తీస్తుంటేనే కళ్ళమట్టి నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి అనమాట. కొత్త ఉల్లిపాయలకి చాలా పవర్ ఉంటుంది కదా, అట్లుంది. సో నేను కట్ చేసి ముక్కు మూతి ఏకమైపోయి కళ్ళు వాచిపోయి ముక్కు చీది ఇంత గందరగోళం అవుతుంది కాబట్టి నేను అనుకున్నాను ఇంట్లో ఫుడ్ ప్రాసెసర్ ఆల్రెడీ ఉంది, నేను ఎప్పుడు మీకు వాడి చూపించలేదు. ఒకసారి ఈ ఆనియన్స్ ఇంత కష్టపడకుండా హ్యాండ్ బ్లెండర్ కూడా ఉంది. హ్యాండ్ బ్లెండర్ అయితే మీకు ఈజీగానే కదా, అండ్ అందరికీ తెలుసు ఆల్మోస్ట్, ఏం లేదు అందులో వేసేసి చేయితో లాగుతూ ఉంటే కట్ అయిపోతుంది. అది కూడా ఒకసారి చూపిస్తాను, మీ అందరికీ తెలుసు. అయితే ఒక్కసారి ఉన్న ఫుడ్ ప్రాసెసర్లో ఎలా వస్తుందో మీకు చూపిద్దాము, ఒక చిన్న ఐడియా ఉంటుందని మాత్రమే అన్నమాట. పదండి, ఇవాళ ఆనియన్స్ టమాటాలు అక్కడే కట్ చేసుకుందాం. ఇదే మిక్సీ కమ్ ఫుడ్ ప్రాసెసర్ అన్నమాట. అన్నీ ఉంటాయి ఇందులో, చాపింగ్, గ్రేటింగ్, జ్యూస్ చేసేది, స్లైస్ చేసేది, పిండి కలిపేది అన్నీ ఉంటాయి అన్నమాట. మిక్సీకి అటాచ్మెంట్స్ ఏమేమి ఉంటాయో అవి కూడా అన్నీ ఉంటాయి ఇందులో. సో నేను అన్నీ వేసేస్తున్నా ఒకేసారి. ఇన్ని కొయ్యాలంటే ఎంతసేపు పట్టాలి, సన్న సన్నగా కోసుకుందామని కదా. వంకాయ ముక్కల్లో ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు సన్నగా ఉంటే బాగుంటుంది కర్రీ, ఇట్లా పొడి పొడిగా అనిపించకుండా. పైగా ఇంకా ఇన్ని కోసేదానికి టైం కూడా మనకి సేవ్ అవుతుంది కదా. సార్ మీకు కూడా చూపించినట్టు ఉంటుంది ఒకసారి అని ఆన్ చేసి.
చూసారా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. అయితే ఇప్పుడు నేను మళ్ళీ ఒక్కసారి ఇంకొంచెం నాకు సన్నగా కావాలి, ఎంత అవసరం చాలు. చూసారా 1 మినిట్ ఎంత మూత తీస్తాను. బట్ మామూలుగా లేదు ఈ ఘాటు, ఎంత స్ట్రాంగ్ ఉందంటే ఆ పచ్చి ఉల్లిపాయలేమో. ఇలా తీసుకొని ఇప్పుడు మనం కర్రీలో వేసేసుకుందాం. స్టవ్ వెలిగించేసి బాండీ పెట్టేశాను. ఇందులో మనము ఆయిల్ వేద్దాం. కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది దీనికి, ఎందుకంటే వంకాయలు ఎక్కువ ఉన్నాయి, టమాటోస్ ఎక్కువ ఉన్నాయి, ఉల్లిపాయలు కూడా మనం ఎక్కువ వేస్తున్నాము కాబట్టి. జీలకర్ర వేస్తున్నా. నేను ఇందులో మినపప్పు, శనగపప్పు అలాంటివి తాలింపుకు వెయ్యను నేను, ఎందుకో కూరలో పప్పులు వస్తే నాకు అంతగా రుచించదు. సో మీకు కావాలంటే మీరు ఇందులో పచ్చి శనగపప్పు, మన మినపప్పు అలాంటివన్నీ వేసుకోవచ్చు. తాలింపు ఆవాలు, జీలకర్ర వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేస్తున్నాం. వీలైనంత వరకు వెల్లుల్లి కూరల్లో వాడుకోండి, చాలా బాగుంటుంది. మన వెల్లుల్లి వేగిన తర్వాత ఇవి వేసేస్తున్నా ఉల్లిపాయలు. మనం మంచిగా ఫుడ్ ప్రాసెసర్లో చూడండి ఎంత బాగున్నాయో, మనం కట్ చేసుకున్నట్టే ఉన్నాయి కదా, ఎంత బాగున్నాయి చూడండి అసలు. మనం కట్ చేయాలంటే ఎంతసేపు పట్టు ఉండేది ఇన్ని ఉల్లిపాయలు, పైగా ముక్కు మూతి ఏకమైపోతున్నాయి పచ్చి ఉల్లిపాయలతో. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేద్దాం. పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఒకసారి బాగా తిప్పేసి కొద్దిగా ఉప్పు వేసుకుందాము. ముందు ఉల్లిపాయలు వేగడం కోసం కొద్దిగా ఉప్పు వేసుకుందాం అన్నమాట, ఎందుకంటే ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి, మగ్గుతాయి. తర్వాత మళ్ళీ వేసుకుందాం కూరలోకి.
ఒకసారి బాగా తిప్పేసి ఇది వేగే లోపల దీని తర్వాత నెక్స్ట్ స్టెప్ టమాటాలు వేయాలి కదా. మరి టమాటాలు కూడా ఎక్కువే ఉన్నాయి, అందుకని టమాటాలు కూడా నేను ఇదే బౌల్లో టమాటాస్ కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకుందాం, ఈజీ అయిపోతుంది, ఇలా వేసేసుకోవచ్చు. రండి వెళ్దాం. ఉల్లిపాయలు వేగాలి కదా, ఈ లోపల మనం టమాటోస్ కట్ చేద్దాం. మన ఉల్లిపాయలు మంచిగా ఎగుతున్నాయి కదా, ఈ టైంలో మనం పసుపు వేసేద్దాం. ఇంత పసుపు వేస్తున్నా. అలాగే మనము మెంతి పౌడర్ వేయించి పౌడర్ చేసుకున్నాను కదా, అది కూడా వేసేస్తాను. ఈ మెంతి పౌడర్ వేయంగానే ఫ్లేవర్ మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆ మెంతుల ఫ్లేవరే డిఫరెంట్. అందుకనే కర్రీలో కంపల్సరీ టమాటాలు, పులుపు కర్రీస్లో అన్నిట్లో మెంతులు తప్పకుండా వేసుకోండి. ఇంకొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేద్దాం. 4 పలకల కింద కట్ చేసి వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకుంటే ఈజీగా కట్ అవుతుంది, ప్లస్ మనకి లోపల కాయ పాడైందా పుచ్చుందా ఏమని తెలుస్తుంది కట్ చేసేటప్పుడు. కట్ చేసి 4 పలకల ముక్కలన్నీ ఇందులో వేసేసాను. అయిపోయాయి ముక్కలు, ఒక్క నిమిషంలో ఇన్ని ముక్కలు అయిపోయాయి చక్కగా. ఉల్లిపాయలు వేగాయి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాం. ఏది ఎక్కువ వేయకండి, ఎందుకంటే మన ఇందులో అంత అవసరం లేదనమాట. ఒక్క స్పూన్ వేస్తున్నాను అంతే. అది మీ టేస్ట్. అల్లం వెల్లుల్లిపాయ టేస్ట్ ఎక్కువ తినేటట్టయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయలు పచ్చి వాసన పోగానే మనం మంచిగా చాప్ చేసుకున్నాం కదా ఒక్క నిమిషంలో అన్ని టమాటాలు, ఆ టమాటాలు వేసేసాక వంకాయలు వేసేద్దాం. ముందైతే ఇది అల్లం వెల్లుల్లిపాయ ఇంకొంచెం వేగాలి, పచ్చివాసన పోకపోతే బాగోదన్నమాట. పచ్చివాసన పోయే వరకు కొంచెం వేగనిద్దాం. మన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మంచిగా వేగిపోయింది. ఇంకా మనం టమాటోస్ వేసేద్దాం. మూత తీసేసేసి మంచిగా ఈ బ్లేడ్ తీసేద్దాం. చక్కగా కట్ అయిపోయినాయి కదా మనం టమాటోస్ అన్నీ ఇలా వేసేసుకుందాం. ఎంతసేపు కట్ చేయాలి చెప్పండి, పెద్ద పెద్ద ఫంక్షన్లకు కూడా చక్కగా నిమిషంలో టపా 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 కట్ చేసేసుకోవచ్చు.
దీనికి టమాటాలకి సరిపోయినంత ఉప్పు కూడా వేస్తున్నాను, ఎందుకంటే ఇందాక నేను కొద్దిగా ఆనియన్స్కి తగ్గంతే వేసాను. సో టమాటాలకి తగ్గంత వేసేసాను అనమాట. ఇది అవుతూ ఉంటుంది. మన టమాటాలు మగ్గుతున్నాయి కదా, ఇంకా వంకాయలు కట్ చేసేసి ఫ్రెష్గా కట్ చేసినట్టుగా వేస్తానన్నమాట నేను. ఎందుకంటే వంకాయలు కండ్రెక్కుతాయి అన్నమాట, చేదైతాయి. అదే మనం ఇలా కట్ చేయంగానే అందులో వేసేసాం అనుకోండి, ఆల్రెడీ అందులో ఉప్పు వేసింది కదా కూరలో, సో తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. సో మనం పుచ్చులు చూసుకుంటూ చక్కగా ఇలా కట్ చేసుకొని అలా వేసేద్దాం. మన వంకాయలు మొత్తం వేసేసాము. ఇంక ఇందులో మనం కారం కూడా వేసేసి మూత పెట్టి మగ్గనిద్దాం. కారం వేసేద్దాం. మీ టేస్ట్కి తగ్గంత కారం వేసుకోండి. ఇంత వేస్తుంది. మళ్ళీ ఒకసారి కలిపి, ఇవి ఎక్కువసేపు ఏం ఉడకవు ఈ వంకాయలు, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. సో కొద్దిగా ఆ కలర్ మారే వరకు పచ్చి వంకాయలు కొద్దిసేపు మగ్గనిద్దాం అంతే. మన వంకాయ టమాటా కర్రీ మంచిగా ఉడికిపోయింది, చూద్దాం రండి. అదిగో. ఇందులో లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకుందాం, చాలా కొద్దిగానే, చూసారు కదా. వేసుకొని ఒక్కసారి తిప్పేసి, ఎక్కువ ఉడకబెట్టాల్సిన పనే లేదనమాట. అసలు మన వంకాయ చాలా తొందరగా మగ్గిపోతుంది. ఎక్కువ ఉడికితే ఇంకా వంకాయ షేప్ ఉండకుండా గుజ్జు గుజ్జు అయిపోతుంది కాబట్టి ఇంత చాలన్నమాట. మన టమాటాలు వంకాయలు మంచిగా ఉడికిపోయాయి. గరం మసాలా ఒక్కసారి కలుపుకున్నాం కదా. ఇంకా మన కొత్తిమీర లాస్ట్ అండ్ ఫైనల్గా వేసే గార్నిష్ చేసేసుకుంటే మన వంకాయ కర్రీ రెడీ. మన క్యాలీఫ్లవర్ రైస్ రెడీ అయిపోయింది, చూద్దామా రండి. అసలు ఎంత మంచి క్యాలీఫ్లవర్ ఫ్లేవర్ వస్తుంది తెలుసా, అసలు ఎంత బాగుందో. మంచిగా బటర్ వేసి వండామేమో.
ఇది మన క్యాలీఫ్లవర్ రైస్ మంచిగా ఫ్రై అవుతూ అయిందనమాట. ఇంకా దీనిలోకి ఈరోజు వంకాయ కూర, మంచి వంకాయ కూర, ఎంత టేస్టీగా ఉంటుందో ఇది. దీంతో పాటు బాయిల్డ్ ఎగ్ మన కర్డ్. ఇంత మంచి బ్రేక్ఫాస్ట్ కానీ మనం మంచి లంచ్ కానీ ఉంటే ఇంతకన్నా ఏం కావాలి? 1 మినిట్. మంచి స్పూన్లు దొరకలేదు నాకు. Ram, ready, food ready.
Yes Madhavi,
ఏంటి చెప్పు ఇవాళ? క్యాలీఫ్లవర్ రైస్,
వేడిగా ఉంది.
వంకాయ కూర.
వంకాయ కూర నా ఫేవరెట్. గుడ్. వంకాయ టమాటా, cauliflower rice.
చాలా బాగుంటుంది ఆ వంకాయ కదా. ఎలా ఉంది? రైస్ లేదు, only cauliflower.
So rice without rice, good.
చెప్పు మన ఆడియన్స్కి క్యాలీఫ్లవర్ రైస్ గురించి.
Actually ఎప్పటి నుంచో అడుగుతున్నాను కదా, రైస్ అవాయిడ్ చేయాలి, రైస్ అవాయిడ్ చేయాలి అని. సో రైస్ తినాలి, but no rice. So substitute of rice, very good.
<laughs> Carbohydrates లేవు, మంచిగా ఫుల్ వెజిటేబుల్స్. పొద్దున్నే ఇలా ఒక బాయిల్డ్ ఎగ్స్ తీసుకొని మంచిగా.
చాలా బాగుంది.
టేస్ట్ బాగుందా?
వంకాయ curry with rice, without rice, good.
<laughs> ఇంకా దాల్, ఆకుకూరలతో పప్పు అవి వాటితో కూడా చాలా బాగుంటుంది కదా. <laughs>
అవును, పప్పుతో కూడా ఈ రైస్ వితౌట్ రైస్ బాగుంటుంది. So good, well done.
<laughs>